Hi guys, welcome to TFI Stories. మరో కొత్త స్టోరీతో మీ ముందుకు వచ్చాను. అందుకంటే ముందు మీరు ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ నా కంటెంట్ నచ్చితే ఫాలో అవ్వండి. మీ సపోర్ట్ నాకు ఎంతో అవసరం. యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్, దర్శకధీరుడు Rajamouli ది ప్రత్యేక కాంబినేషన్. తమ సినీ ప్రయాణంలో వీరిద్దరూ కొన్ని దశాబ్దాల నుంచి కలిసి ప్రయాణిస్తుండడమే కాకుండా మంచి స్నేహితులుగా ఉంటారు. NTRకు Rajamouli గైడ్లా వ్యవహరిస్తూ ఉంటారు. స్టూడెంట్ నెంబర్ 1 సినిమాతో తొలిసారి వీరిద్దరూ కలిసి పనిచేశారు. తర్వాత సింహాద్రి లాంటి ఇండస్ట్రీ హిట్ ఇచ్చారు. మూడోసారి యమదొంగ చేయగా నాలుగోసారి ఆర్ఆర్ఆర్ చేశారు. Rajamouli ఒక హీరోతో అన్నిసార్లు పనిచేయడం అంటే అద్భుతమని చెప్పవచ్చు. అలా ఉంటుంది వారిద్దరి మధ్య అనుబంధం. మహేష్ బాబుతో సినిమా పూర్తయిన తర్వాత NTRతో మరో సినిమా తీసే ఆలోచనలో ఉన్నట్లు తెలుస్తుంది. ఆర్ఆర్ఆర్ సినిమా షూటింగ్ సమయంలో రామ్ చరణ్తో కలిసి ఓ ఇంటర్వ్యూలో Rajamouli, NTR పాల్గొన్నారు. ఈ సందర్భంలో యాంకర్ ప్రేక్షకుల మైండ్ సెట్ నుంచి ఓ సినిమా తీసేయాలి అంటే మీరు ఏ సినిమా తీసేస్తారు అని Rajamoulini ప్రశ్నించగా ఆయన తడుముకోకుండా స్టూడెంట్ నెంబర్ 1 అని చెప్పారు. ఈ సమాధానం చెప్పగానే తారక కాస్త ఇబ్బందిగా కదిలాడు. తాను ఆ సినిమా తీసిన సమయంలో అంత అనుభవం లేకుండా ఇలాంటి సినిమా తీశానా ఏంట్రా బాబు అని చాలాసార్లు అనుకుంటానని Rajamouli చెప్పాడు. అంతేకాకుండా తన మొదటి సినిమాకు హీరో ఏంట్రా బాబు ఇలా ఉన్నాడు అని చాలాసార్లు అనుకున్నానని Rajamouli చెప్పారు. సరేలే, ఎలా ఉంటే మనకేంటి, మొదటి సినిమా కాబట్టి హీరో ఎలా ఉన్నా సరేలే, కుంటిగుర్రంతోనే రేస్ గెలిస్తే మజా ఉంటుందని తనను తాను సరిపెట్టుకున్నానంటారు. సినిమా షూటింగ్ ప్రారంభమైన తర్వాత అభిప్రాయం మారిపోయిందని, తారక్ అద్భుతమైన నటుడని, నవరసాలను పోషిస్తాడని, అన్ని హావభావాలను పలకరిస్తాడంటూ కొనియాడారు. అయితే స్టూడెంట్ నెంబర్ 1 చూసినప్పుడల్లా తాను తీవ్ర నిరుత్సాహానికి గురవుతున్నారు. అప్పటికి తనకు ఇంకా పూర్తి స్థాయి అనుభవం రాలేదన్నారు Rajamouli. దీని గురించి మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. Thank you.